మొదటిసారిగా ఇక్కడికి వచ్చినటువంటి ఆదిరెడ్డి వాసు గారికి మరి గతంలో కూడా మనం అనుకున్నాం సన్మానం చేయాలని, కానీ ఆయన అంగీకరించలేదు. మరి ఇప్పుడు ఈ రోజున ఆర్యాపురం బ్యాంకు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి మీతో మాట్లాడడానికి, మా యొక్క ప్యానల్ని కోఆపరేట్ చేయమని మిమ్మల్ని అడగడానికి వాసు గారు మీ ముందుకు వచ్చున్నారు. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా ఆయన ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి వచ్చున్నారు కనుక సన్మానాలు అవి ఎవరు అంగీకరించలేదు. అందు గురించి దానిలో భాగంగా ట్రెండ్ మార్చాలనేటటువంటి ఉద్దేశంతో సేవా కార్యక్రమాలకు ప్రోత్సహించే విధంగా మరి మన వార్డులకు సంబంధించినటువంటి కొంతమందిని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. గోపాలకృష్ణ గారు అని ఎవరు వచ్చారు? ఒకరేమో కరణ్ సత్యనారాయణ గారు అండి,
శ్రీ కర్ణి సత్యనారాయణ గారు వారి
ఇక్కడ సీనియర్ కార్యకర్తగా ఉన్నారు, పెద్ద ఆయన. మరి ఇటీవల ఆయన హెల్త్ పాడయ్యి కొంచెం ఆరోగ్యరీత్యా బాధపడుతున్నారు. అందుకని వారిని వాసు గారి చేతుల మీదుగా వారికి సత్యనారాయణ గారు, అలాగే ఇంకొకళ్ళు
నెక్స్ట్
ప్రభు గారు కూడా ఎదరికి రావాలి.
తర్వాత గిరిశాల కృష్ణ,
గిరిశాల కృష్ణ గారు, ఈయన కూడా సీనియర్ మోస్ట్ కార్యకర్త ఉంది.
తర్వాత మున్సా దుర్గాదేవి, మున్సా దుర్గాదేవి.
మనసాదేవి రావాలమ్మా ఇలాగా. ఇంకో దురదృష్టకర సంగతి ఏంటంటే మనకి ఇక్కడ ఆర్పీగా పనిచేస్తున్నటువంటి పూర్ణ అనేటటువంటి ఆవిడకి ఆర్పీలు వచ్చి తీసుకుంటా ఉన్నారు. అలాగే సిరి తరపున ఎవరున్నారో ఒకసారి రావాలి పైకి. సిరి తరపు అమ్మ సైతాన్ లక్ష్మి ఎవరు రండి అమ్మ. అన్ని కూడా చేస్తారు, మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. వెళ్ళండి అమ్మ, thank you. మరి ఈ సందర్భంగా ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి పెద్దలు ఆర్యాపురం బ్యాంకుకి చైర్మన్గా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు చల్లా శంకరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మొన్న ఎన్నికల్లో ఒకటిగా డెబ్బై రెండు వేల మెజార్టీతో నెగ్గినటువంటి నా కుమారుడైనటువంటి ఆదిరెడ్డి వాసుకి నా ఆశీస్సులు అందజేస్తున్నాను. అట్లాగే ఈ మీటింగ్కి వచ్చినటువంటి పెద్దలు రంగనాయ ప్రభు గారికి, నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి మా డైరెక్టర్ గారు బుడ్డిగ రవి గారికి, ఇంకా వేదిక అందించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మలారా అక్కలారా, మీ అందరికీ కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనే దానికి ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగింది. అలాంటి బ్యాంకుకి నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చైర్మన్గా వెళ్ళడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు బ్రహ్మాండమైనటువంటి డెవలప్ చేయడం జరిగింది ఆ బ్యాంకుని. మీ అందరికీ కూడా తెలుసు. అన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అందు గురించి ఏంటంటే మేము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన కృషితో మేము ఆంధ్రప్రదేశ్లోనే బ్యాంకుని అగ్రగామిగా సి ఉన్నటువంటి బ్యాంకుని ఏ గ్రేడ్ సి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్ తీసుకురావడం జరిగింది. మేము దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం ప్యానల్ బోర్డు వచ్చి మొత్తం బ్యాంక్ అంతటినీ కూడా చేశారు. ఎలా ఎంచేతంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన జగన్ గారు ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ప్యారలర్గా మా బ్యాంకును కూడా అంత సర్వనాశనం చేయడం జరిగింది. మరలా ఇప్పుడు మరలా ఈ మాతో పాటు ఎన్నికల్లో పోటీ చేసి మేము బ్యాంకును అభివృద్ధి చేస్తాం, సేవ్ చేస్తామని అంటున్నారు. ఏం చేద్దంటే వాళ్ళు అప్పుడు ఒకటి ఐదు సంవత్సరాల్లో వాళ్ళ యొక్క ఆ పార్టీ ఉన్నా కూడా, ప్రభుత్వం ఉన్నా కూడా బ్యాంకుని ఏమీ చేయలేదు, ఇంకా చాలా దిగజారు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంక ఏం వీళ్ళు అభివృద్ధి చేస్తారో నాకే అర్థం కావట్లేదు. అందు గురించి ఏంటంటే మరలా నాతో పాటు తొమ్మిదిగురు డైరెక్టర్స్ నిలబడుతున్నారమ్మా. పది మంది ఓట్లు వేయాలి, ఒక్కొక్కళ్ళు కలిపి పది మంది ఓట్లు వేయాలి. ఆ పది ఓట్లు ఏ నెంబర్లకు వేయాలో మీ అందరికీ కూడా ఇది ఇవ్వడం జరిగింది. వాటిని చూసుకోండి, దాన్ని బట్టి పది అంటే ముప్పై ఒక్క మంది ఉంటారు దాంట్లో బ్యాలెట్లో. ఆ ముప్పై ఒక్క మందిలో మేము ఇచ్చినటువంటి ఆ నెంబర్లకే వెయ్యాలి. అందువల్ల ఏంటంటే మీ అమూల్యమైనటువంటి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు ఓటుని మీరందరూ వేసి మమ్మల్ని ఇప్పుడు ఏంటంటే మొన్న ఎలక్షన్లో ఎన్డీఏ కూటమిని ఎంత ఘనంగా మీరు చేశారో అట్లాగే ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమితో వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మీ అందరూ కూడా నిలబడుతున్నాం బ్యాంక్కి. మమ్మల్ని కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు అఖండ విజయాన్ని చేకూర్చుందా కోరుకుంటారని నేను అందరినీ కూడా మరొక.
అలాగే ఈనాటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్యాపురం కోప ఆ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శంకర్రావు గారికి, వారి యొక్క డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, విచ్చేసిన వార్డు ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు, మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నామో ఆ హామీకి కట్టుబడి పెన్షన్ పెంచిస్తానన్నాం. వారి మాదిరిగా వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోతానంటే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై కాదు, పెంచుతాము అని అంటే ఒక్కసారి పెంచి చూపించిన ఘనత ఎన్డీఏ కూటమిదని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పాం, దానికి అనుగుణంగా ఉచితంగా ఇసుక ఇచ్చి రాష్ట్రానికి వచ్చే రాబడిని కూడా వదులుకున్న ఘనత ఎన్డీఏ కూటమిదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది చిన్న విషయం కాదు. అత్యధిక రాబడి ఇసుక.
రాబడిని ప్రజల కోసం వదులుకోవడం అన్నది చిన్న విషయం కాదు. అదే వైసీపీ వాళ్ళు చూడండి, దోచుకున్నారు ఇసుకని, కానీ ఇక్కడ ప్రజలకి ఉచితంగా ఇద్దామని అనుకుంటా ఉన్నాం. అలాగే ఇచ్చిన హామీలో ఇంకొకటి, వచ్చే ఆగస్టు పదిహేనున పేదవాడి మూడు పూట్ల కడుపు నిండా అన్నం తినడానికి కారణమైన అన్న క్యాంటీన్ కూడా ఆగస్టు పదిహేను ఓపెన్ చేస్తా ఉన్నాం. మూడు పూట్ల పదిహేను రూపాయలు, నెలకి నాలుగు వందల యాభై రూపాయలకే నాణ్యమైన భోజనం మీకు అందుబాటులోకి రాబోతా ఉంది. ఇవన్నీ కూడా మేము హామీ ఇచ్చాం, చేస్తా ఉన్నాం. మరలా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలుగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఏదైతే అవినీతిమయం అయిపోయిందో ఆ బ్యాంకుని సరిచేస్తాం. ఖాతాదారులకి విశ్వాసం కోల్పోయిన వారికి విశ్వాసం కల్పిస్తాం. డిపాజిటర్లు ఏదైతే అభద్రతా భావంలో ఉన్నారో ఆ డిపాజిటర్స్ అందరికీ కూడా ధైర్యం నింపే కార్యక్రమం ఎన్డీఏ కూటమి ప్యానల్ గా చల్లా శంకర్రావు గారు వాళ్ళ డైరెక్టర్లు తీసుకుంటారు. ఇక్కడ చాలా మంది సభ్యత్వం ఉన్నవారు ఉన్నారు. ఓటు అయిపోతే నాకేంటని మీరు అనుకోవచ్చు. మొన్న ఎన్నికల్లో కూడా ఓటు అయిపోతే నాకేంటని అనుకుంటే మరలా కానీ వారు కానీ వచ్చుంటే మనల్ని కూడా అన్నెద్దురు. ప్రజలందరూ చైతన్యవంతులు అయ్యారు. మన ఆస్తి మన దగ్గర ఉండకూడదట డాక్యుమెంట్లు. అలాంటి చట్టాలు తెచ్చిన వారికి బుద్ధి చెప్పాలనుకున్నారు, జనాలు బుద్ధి చెప్పారు. అదే చైతన్యం రేపు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో కూడా కనపరచాలి. అదే ఆలోచనతో చెయ్యాలని మిమ్మల్ని అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి వెళ్దాం, వారి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అభ్యర్థిద్దాం. మరి ఈ కార్యక్రమం పెడుతున్నట్లు నాకు తెలీదు, పెడత అయితే వద్దనే చెప్తాను, ఎందుకంటే వారికి నా గురించి తెలుసు. గత మాదిరిగా ఉన్న వారి మాదిరిగా అయితే మనకి పబ్లిసిటీ అవసరం లేదు. మనం జనాల దగ్గర ఉండే నాయకులు, మనకి జనాలకు కష్టాలు తీర్చగలిగే శక్తి ఉన్న నాయకులు. కానీ ఇది పెట్టినందుకు వచ్చినంటే కోపం వచ్చిన రవి గారికి ఎలా మెల్ట చేయాలో తెలుసు అందరినీ. వెంటనే నాకు నచ్చింది, జెండా మోసిన కార్యకర్తల్ని చూసుకునేవాడే నాయకుడు. ఆ జెండా మోసిన నాయ మా మా నాయకుల్ని, కష్టాల్లో ఉన్న మహిళల్ని ఆలోచించి వాళ్ళకి ఏదో రూపంలో సాయం చేయాలని ఒక ఆలోచన, గొప్పటి ఆలోచన. ఆ ఆలోచన మేము ఎప్పుడు కూడా ప్రతిపాదిస్తుంటాను, ఎక్కడ ఏ సమావేశంలో అయినా. జెండా మోసిన వారు ఏ రోజు కూడా అయ్యో ఈ జెండా ఎందుకు మోస్తున్నాను మహాప్రభు అని అనుకోకూడదు. గర్వంగా నేను మోసిన జెండా నాకు అండగా ఉంది అని చెప్పగలిగిన రోజులే పార్టీలు బాగుంటాయి.
జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి. చాలా బరువుగా ఉంది.
అయ్యి బాబాయ్.